హలో ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియో చూస్తున్న వారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అలాగే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి.
హలో ఫ్రెండ్స్, ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ప్రపంచంలో అతి ప్రాచీనమైన జంతువు ఏమిటో తెలుసా? అయితే తెలుసుకుందాం పదండి. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా జీవించిన జీవి పేరు మింగ్ the clam. అది ఐదు సంవత్సరాల పూర్వం నాటిది. అలాగే భూమిపైన జీవించే టార్టాయిస్ కూడా ఉంది. దాని పేరు జోనాథన్ the tortoise. ఇది అతి ప్రాచీనమైన భూమిపైన జీవించే జీవిగా సైంటిస్టులు పేర్కొన్నారు. అలాగే గ్లాస్ స్పాంజెస్ అనే ఆర్గానిజం కూడా ఉంది. ఇది పదివేల సంవత్సరం నాటి క్రితం నుంచి జీవిస్తుందని సైంటిస్టులు పేర్కొన్నారు. అలాగే మీకు మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి.
ప్రపంచంలోని అతి ప్రాచీనమైన గోస్ట్ కథ మీకు తెలుసా? అయితే తెలుసుకుందాం పదండి. దాదాపు పద్దెనిమిది వందల బీసీ మధ్యలో ఒక ప్రాచీన కథను రాయడం జరిగింది. దాని పేరు the epic of Gilgamesh. దీని అర్థం తెలుగులో మరణించిన స్నేహితుని ఆత్మకథ అని అర్థం. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా హర్రర్ కథగా పరిగణించడం జరిగింది. మరియు ప్లిన్ the anchor, దీని అర్థం తెలుగులో గొలుసులతో కట్టేసిన దయ్యమని. ఇది ఒకటవ శతాబ్దం ఏడీ నుండి వచ్చిందని వెస్టర్న్ కంట్రీస్ వాళ్ళు ఇది ప్రాచీనమైన పురాతనమైన దయ్యాల కథగా పరిగణించడం జరిగింది.
కైలాస పర్వతం ఏలియన్స్ యొక్క సిగ్నల్ టవరా, లేదంటే శివుడు నివసిస్తున్న నివాస స్థలమా? ఏది నిజమో తెలుసుకుందాం పదండి. ఇది ఒక హైపోథెటికల్ థింకింగ్ తప్ప ఏమీ ఉద్దేశించి కాదు. సో వివరాల్లోకి వెళ్దాం పదండి. కొంతమంది ఆలోచన ప్రకారం కైలాస పర్వతం ఏలియన్స్ నిర్మించుకున్న నిర్మాణం అనుకుంటున్నారు. అలాగే ఏలియన్స్ యొక్క సిగ్నల్ టవరు అని అని అనుకుంటున్నారు. ఎందుకంటే కైలాస పర్వతం ఎక్కిన వారందరూ ప్రతి ఒక్కరూ వారికి జరిగే తేడాలు, శరీర మార్పుల్ని క్లుప్తంగా వివరించారు. అందుకే కైలాస పర్వతం మీద మనం టైం ట్రావెలింగ్ చేస్తున్నామా, లేదంటే ఏలియన్స్తో కమ్యూనికేట్ అవ్వటానికి వాళ్ళు నిర్మించుకున్న నిర్మాణమా? ఈ కైలాస పర్వతం పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే పార్ట్ టూలో మనం మళ్ళీ తెలుసు.
మనం రోజు వాడే ఇంటర్నెట్ ఎలా పనిచేస్తుందో, ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకుందాం పదండి. ఇంటర్నెట్ అనేది పంతొమ్మిది వందల అరవైలో అమెరికా ప్రభుత్వం పరిశోధకుల మధ్య ప్రచారాలు పంచుకోవడానికి ఏఆర్పిఎన్ఈటి అనే నెట్వర్క్తో మొదలైంది. అప్పటి నుండి ఇది అనేక నెట్వర్క్లుగా మారి ఒక అతిపెద్ద నెట్వర్క్గా మారింది. ఇంటర్నెట్ ప్రాథమికంగా సైబర్ ఆప్టికల్ కేబుల్స్, శాటిలైట్లు అండ్ సర్వర్లు, అలాగే రౌటర్ల వంటి వాటిపై ఆధారపడి ఉంటుంది.
ఇది ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా డేటాను ఒకదానితో పాటు ఒకదానికి అనుసంధానిస్తుంది. ఇటీవల మనం యూజ్ చేస్తున్న యాప్లు కానీ మిగతా సోషల్ మీడియా వీడియోస్ కానీ అలా షేర్ చేసుకోవడానికి ఈ డాటా అనేది మనం యూజ్ చేసుకుంటున్నాం. అలాగే కొన్ని వీడియోస్ ఇతరులతో షేర్ చేసుకుంటున్నాం. ఇంటర్నెట్ అనేది మనం ఇలా యూజ్ చేసుకుంటున్నాం. Please like, share, subscribe.